కర్నూలు జిల్లా అదోని నియోజకవర్గంలో ఈ నెల 26వ తేదీ గుజరాత్ రాష్ట్రం నుండి తప్పిపోయి అదోని రైల్వే స్టేషన్లో మతిస్థిమితం లేని కపిల్ అనే వ్యక్తి అదోని ఆర్పీఎఫ్ పోలీస్ సిబ్బందికి దొరికాడు. పోలీస్ సిబ్బంది వారి కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చి తగిన వ్యవస్థను చూసుకున్నందుకు ఎస్ఐ మల్లేశ్వరయ్య మరియు వారి సిబ్బందికి బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షులు కునిగిరి నీలకంఠ ధన్యవాదాలు తెలిపారు. వారి బంధువులను గుజరాత్ నుండి అదోనికి పిలిపించి ఇవాళ వారిని వారి ఊరికి పంపించామని అన్నారు. దీపక్ దోకా మాట్లాడుతూ ఈ మతిస్థిమితం లేని వ్యక్తిని 2 రోజుల పాటు ఆశ్రమంలో పెట్టి వారి యొక్క పూర్తి వ్యవస్థను చూసుకున్నామని, అందుకు సహకరించిన మా మిత్రులకు మరియు ఆర్పీఎఫ్ పోలీస్ సిబ్బందికి వారి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అజయ్ కుమార్, శివరాజ్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
కాదు, జయశ్రీ ఎక్కింది కదా.
पूरे बीजेपी के कार्यकर्ता है भाई, स्टेट हमारे डिस्ट्रिक्ट के प्रेसिडेंट है श्री नीलकंठ भाई है। इनके जानकारी में आने के बाद इधर फिफ्थ सिक्स्थ प्लेटफॉर्म पे ये भाई अपने कपिल भाई गुजरात कच्छ से आए हुए हैं, दासड़ी विलेज के हैं, अपने मांडवी जिला है, गुजरात से आए हुए हैं। ये ट्रेन चढ़ के इधर आके इधर ही रह गए थे। इनकी मति स्थिति बराबर नहीं है, उस हिसाब से इधर उतर गए थे, कर गए थे। और सीआरपीएफ के हमारे मैडम और सीआई साहब दोनों के इनसे जानकारी आने से इनको इधर से हमारी जानकारी में आई। जानकारी आने के बाद में हम लोग इधर आए, सर से बात किए। सर के बोलने से हम लोग इनको 2 दिन से इनका रहने का जो भी जो भी काम था वो करवाए, इधर ही रुकवाए करवाए। जीवन ज्योति आश्रम में ये लोग रहे और इनके पास थोड़ा बहुत जो समाचार था लेके इनके जो फैमिली के तरफ से रावजी भाई आए गुजरात से, 2 दिन लगा इनको आने में। आने के बाद इनको वापस इनको हैंड ओवर किया है, सर को बोल के करके सब हैंड ओवर कर रहे हैं। आज वापस अभी 5 बजे का ट्रेन है, ये वापस उनके गांव लौट जा रहे हैं। जो भी इसमें सहायता की है।
నా పక్కన ఉన్నటువంటి వ్యక్తి కపిల్ గత ఈ నెల 26వ తేదీన గుజరాత్ ప్రాంతం నుంచి తప్పిపోయి మన ఆదోని రైల్వే స్టేషన్ రావడం జరిగింది. ఇక్కడ ఫోర్త్ ప్లాట్ఫామ్ దగ్గర అటువైపు తచ్చాడుతుంటే ఇక్కడ ఉన్నటువంటి సిఆర్పిఎఫ్ఎల్ పట్టుకుని వివరాలు అడిగిన తర్వాత కొంచెం వివరాలు చెప్పాడు. ఆ వివరాలతో వాళ్ళకి అర్థమైంది అంటే గుజరాత్ నుంచి వచ్చాడు. అక్కడ నుండి పెద్దలు కాంటాక్ట్ అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులకి ఈ సమాచారం తెలిసిన తర్వాత వారు నాకు ఫోన్ చేశారు. ఇక్కడ ఇట్లా ఈ విధంగా మన కచ్చికి సంబంధించిన వ్యక్తి అక్కడ ఉన్నాడంటే వచ్చి నేను, సోదరుడు దీపక్, ఇక్కడ అంజయ్, తర్వాత ఇంకా మన ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి రామకృష్ణ, తర్వాత చక్రి వాళ్ళందరూ కూడా వచ్చి మాట్లాడినాము. ఆయన కావాల్సినటువంటి టిఫిన్ అన్ని ఏర్పాటు చేసి వివరాలన్నీ కనుక్కున్న తర్వాత కొంచెం మానసిక స్థితి సరిలేదని కూడా తెలిసింది. తర్వాత వీళ్ళు బంధువుల కాంటాక్ట్ అయితే వాళ్ళు అక్కడి నుంచి రావడానికి మినిమం 2 రోజులు అవుతుందని చెప్పిన తర్వాత ఆయన ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఒక ఆశ్రమంలో 2 రోజులు ఉంచడం జరిగింది. ఆయన కావాల్సిన మంచి చెడు అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజే ఉదయం పూట వాళ్ళ బంధువు అయినటువంటి రావుజీబాయ్ వచ్చాడు.
రావుజీభాయ్
వచ్చిన తర్వాత ఆయనకు అప్పచెప్పడం జరిగింది. ఇప్పుడు సాయంత్రం ఏదైతే ట్రైన్ ఉంది అహ్మదాబాద్ ఎక్స్ప్రెస్, ఈ ట్రైన్కి 5:30కి వారు బయలుదేరుతూ ఉన్నారు. పూర్తిగా మనకు అక్కడ ఉన్నటువంటి మన పార్టీ పరిచయంతో ఈ వ్యక్తిని మనం గుర్తించడం జరిగింది. అదేవిధంగా మంచి కళాకారుడు, పిల్లవాడు, మంచి స్కెచెస్ వేస్తాడు, మంచి ఉన్నటువంటి వ్యక్తే. కొంచెం మరి ఎటు వచ్చాడు ఇంకా తెలియదు పూర్తి వివరాలు. కొంచెం మానసిక స్థితి సరిగా లేకపోవడం వలన ఇటువంటి ఇబ్బందులు ఉన్నాడని చెప్పి తెలిసింది. వాళ్ళ అమ్మగారు వాళ్ళ బంధువులు కూడా మాట్లాడడం జరిగింది. గుజరాతీ నేటివ్ వాళ్ళు అక్కడ. కాబట్టి ఇక్కడ ఆదంలో ఉన్నటువంటి చాలామంది ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని ఈ మంచి కార్యక్రమం చేసిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.